ఓన్లీ డిస్టిక్ సర్దార్కే ఉంటుంది. మన దగ్గర వాళ్ళకున్నది వీళ్ళకి ఉన్నది. సరే, మనకున్నది మనకున్నది. ఈ సిస్టంలో దాన్ని పెంచడానికి ఇప్పుడున్న దాని మీద వాళ్ళు మనం 100% పెంచాలన్నారు. ఇప్పుడు 30 దొరుకుతుంటే 60 చేయాలన్నమాట ఒక్కో మాస్టర్కి అని అడిగాం. వాళ్ళందరూ వేజ్ బోర్డులో అలవెన్స్లన్నీ 25% పెరిగినాయి కాబట్టి వాటిని కూడా 25% పెంచుతాం అన్నారు. లేదు, 100% మనం అన్నాం. సరే, ఎంత అనేది రేపు డిసెంబర్ ఈ నెలలో ఒక 10-15 రోజుల్లో చైర్మన్ లెవెల్లో జరిగే మీటింగ్లో అది కూడా డిసైడ్ చేస్తారు. దాని తర్వాత మనకి ఇన్సెంటివ్ ఇందాక మన వాళ్ళు చెప్పారు, మన సమ్మయ్య గారు స్టడీ చేశారు దాని మీద. ఎప్పుడో 10-15 సంవత్సరాలు పెట్టిన ఇన్సెంటివ్ సిస్టమ్ అది సరిగా రావటం లేదు. ఇప్పుడు మనకి కంపెనీ ఏమంటుంది, మాట్లాడితే మీటింగ్ పెడితే ప్రొడక్షన్ రావాలయా, NOMS రావాలయా, రావాలి కరెక్టే. కంపెనీ బాగుపడాలి, మనం ఉద్యోగాలు ఉండాలంటే కంపెనీ కూడా ఉండాలని అంటాం మనం కూడా. కానీ నువ్వు ప్రోత్సహించాలి కదా. గతంలో అంటుండే కోల్ కట్టర్లకి మన ఆఫీసర్లు చెప్పేటోళ్ళు, ఇగో మీ పలానా నెంబర్ మిషన్, మీరు ఇగో ఈ నెల కనుక ఇగో ఇంత ఇంకా ఇంత వస్తే మీకు ఇన్ని రూపాయలు వస్తాయని చెప్పేటోళ్ళు. వాళ్ళు పనిచేసేటోళ్ళు మంచిగా. కోల్ కట్టర్ మీదకి వెళ్ళి ఎస్డిఎల్ లెక్క, ఎస్డిఎల్ వాళ్ళ లెక్క మీదకి వెళ్ళి మళ్ళీ అందరికీ ఏది మిగిలినటువంటి అన్ని కేటగిరీల వాళ్ళకి ఉంటుంది ఇన్సెంటివ్ లెక్క. అది ఒకప్పుడు అట్లా స్టడీ చేసి ఎప్పటికప్పుడు చెప్తుండేవాడు. చెప్తే ఈ మేనేజ్మెంట్ వీళ్ళు కూడా ఓవర్మెన్లు కానీ సర్దాలు కానీ వీళ్ళు కూడా ప్రోత్సహించి, బాబు మనకి ఈ నెల ఎంత వస్తే వస్తుందిరా బాబు అంటే మీరు ఇంకొక ఇది చేస్తారు, ప్రొడక్షన్ పెరుగుతుంది, మనకి ఇన్సెంటివ్ కూడా పెరుగుతుంది. అది సిస్టమ్ చేయాలి. ఆ ఇన్సెంటివ్ సిస్టమ్ స్టడీ చేయాలంటే వాళ్ళు టైం తీసుకున్నారు. 2-3 నెలల్లో కొత్త ఇన్సెంటివ్ సిస్టమ్ అందరికీ వచ్చే పద్ధతుల్లో మళ్ళీ స్టడీ చేస్తాం. దీనిలో మీ యూనియన్ కూడా కమిటీలో మెంబర్ పెడతాం, మేము కూడా స్టడీ చేసి చెప్తామన్నారు. దాని మీద కూడా నడుస్తుంది. దాని తర్వాత మనకి గతంలో ఎట్లుండారంటే మన గుర్తింపులో ఉన్నప్పుడు ఇగో సంవత్సరంలో ప్రొడక్షన్ మంత్స్ అంటే మీరు ఒక 3 నెలలు 4 నెలలు డిసెంబర్ నుంచి మార్చి వరకు, లేకపోతే జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఏదో 3-4 నెలలు ఇగో ఇన్ని మాస్టర్లు ఉంటే ఫలాని వస్తువు ఇస్తాము అని అంటే ఉత్సాహంగా పని చేస్తారు. కొంతమంది అయితే సైకిల్ పెట్టినప్పుడు నాకు బాగా గుర్తు, సైకిల్ పెడతాం ఇన్ని మాస్టర్లు వచ్చిన వాళ్ళకంటే బావమరిది పెళ్ళుంటే కూడా పోయి అట్లా అటెండ్ అయ్యి అప్పుడే వచ్చి డ్యూటీ చేస్తున్నాం. ఎందుకంటే మనకు అది విలువ ఎంత అనేది కాదు, నాకు రావాలా ప్రైజ్ కొట్టాలనేది ఉండేది కార్మికులకు. ఇప్పుడు ఏం లేదు. ఏం లేకపోయేవరకల్లా ఆబ్సెంట్ అవుతుంది. ఏమంటారు, ఏ ఆబ్సెంటిజం ఎక్కువ అవుతుంది, ఏ ఆబ్సెంటిజం ఎక్కువ అవుతుందంటే నువ్వు ఇప్పుడు పిల్లగాడు ఉంటాడు, చదువుకోరా అంటే నువ్వు ప్రోత్సహిస్తే చాక్లెట్ ఇస్తే మంచిగా ఇది చేస్తాడు, లేదంటే నువ్వు భయపెడితే అంతే ఉంటుంది. అట్లనే మనం కూడా కార్మికులకి చేయాలని చెప్పినాం. దానికి కూడా డిసెంబర్ నుంచి మార్చి వరకు అని అంటే డిసెంబర్ ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఎట్లా మాస్టర్లు పోయినాయి అని ఉత్సాహం ఉండదు. మేము జనవరి నుంచి పెడతామని అన్నారు. జనవరి నుంచి 3 నెలల 4 నెలల ఇగో ఇన్ని మాస్టర్లు వస్తే ఈ వస్తువు ఇస్తాం, ఏదైనా కాయిన్ ఇవ్వమంటున్నాం, గోల్డ్ కాయినా సిల్వర్ కాయినా ఏదో ఒకటి పెడితే దాని కొరకు మన వాళ్ళు కూడా మంచిగా ప్రోత్సహిస్తే ఇది ఉంటుందని చెప్పినాం. దానికి కూడా ఆ స్కీమ్ పెట్టడానికి కూడా మేనేజ్మెంట్ అంగీకరించాడు. అట్లనే N-1 ఒకటి పెట్టింది. ఏంటిది అది? 4 ప్లేడర్లు ఉంటారంట, ఒక ప్లేడే కట్ చేసుకోవాలట. ఇప్పుడు పంపు డ్రైవర్లు కావచ్చు, ఫ్యాన్ డ్రైవర్లు కావచ్చు, ఇంకొక వాళ్ళు కావచ్చు, వాళ్ళు మైనింగ్ స్టాఫ్ కావచ్చు, ట్రేడ్స్మెన్లు కావచ్చు. మరి వాళ్ళకి N-1 పెడితే వాళ్ళు ఇప్పుడు అసంతృప్తితో ఇది ఉన్నారు. ఆ N-1 తీసేయాలన్నారు. అప్పుడెప్పుడో వాళ్ళు ఓ 10 సంవత్సరాల నాట ఆడిట్ కంపెనీలో వాళ్ళు నిర్ణయం చేసినట. ఆడిట్ కంపెనీ బోర్డులో నిర్ణయం అయింది కాబట్టి ఇది మా చేతిలో లేదన్నారు. అరే మళ్ళీ మీరు పెట్టుకోండి, ఆ బోర్డు పెట్టండి, ఆ బోర్డులో నిర్ణయం చేయండి అని అన్నాం. మంచిది చేస్తామని అన్నారు. తొందరలో అది కూడా పరిష్కారం చేస్తామని అన్నారు. తర్వాత ఇక మారు పేర్ల మీద పనిచేసే వాళ్ళు ఉన్నారు కార్మికులు. ఇది కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఈ మారు పేర్లని సొంత పేర్ల మీద రెగ్యులరైజ్ చేస్తారని 6-7 సంవత్సరాల క్రితం ఒప్పుకున్నాడు ఆయన. ఇంతవరకు చేయలేదు. చేయకపోగా ఇప్పటికి కూడా కొంతమందిని నువ్వు వేరే పేరు మీద పనిచేస్తున్నావు అని ఎవడో కంప్లైంట్ రాస్తాడు. మా ఇంటి పక్కన వాడికి నాకు పడకపోతే వాడు కంప్లైంట్ రాస్తాడు, ఈయన వేరే పేరు, అసలు ఈయన కులం వేరే, ఈయన ఇదే అని రాస్తే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి డిస్మిస్ చేస్తారు. ఈ మధ్య కాలంలో కూడా మన ఎస్ఆర్పిఓసిలో, ఐకేఓసిలో ఒక అతను అయింది, డిస్మిస్ అయింది. ఎస్ఎన్పిసిలో ఒక సెక్యూరిటీ గార్డు డిస్మిస్ అయింది మొన్న మొన్న. ఇట్లా మరి మారుపేర్ల మీద వాళ్ళని ఆనాడు రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఇంతవరకు చేయలేదు అని అంటే మంచిది, దీని మీద మేము పరిష్కారం చేస్తామని మొన్న కూడా ఒప్పుకున్నాడు. అట్లనే ఇప్పుడు పనిచేసి దిగిపోయింది కార్మికుడు, పనిచేసి దిగిపోయిండు. ఆయన ఇంటి పేరు వేరున్నది, ఆయన కొడుకు ఇంటి పేరు వేరుంటుంది. ఎందుకంటే అసలు ఊళ్ళో పేరు ఏది ఉందో ఆ పేరు మీద పిల్లగాడు చదువుకున్నాడు. చదువుకున్నానికి ఉద్యోగాలు ఆపేసింది. ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఒక 600 మంది పైన ఉద్యోగాలు ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏ బాయ్ వాళ్ళు అయితే ఏమిటంటే సింగరేణిలో. ఎందుకు? ఒకటేమో తండ్రి పేరు ఈయన పేరు కలవలేదు అనేది ఒకటి, ఒకటేమో ఈ పిల్లవాడు 35 సంవత్సరాలు ఉంటే అప్పుడు ఏం చేసిండు, ఏదో 35 దాటితే ఉద్యోగం దొరకదు కదా అని ఆయన 10th class certificate పక్కన పెట్టి 6వ తరగతి 7వ తరగతి చదివిన స్కూల్ నుంచి పట్టుకొచ్చి ఆయన పెట్టిండు. పెడితే వీళ్ళు విజిలెన్స్ ఎంక్వైరీ చేసి, ఏ నువ్వు డిగ్రీ చదివినావు, 10వ తరగతి చదివినావు, నువ్వు అవి దాచిపెట్టి దొంగ సర్టిఫికేట్ పట్టుకొచ్చినావు అని వాళ్ళకి ఉద్యోగం ఇస్తలేరు, వాళ్ళకి పైసలు కూడా ఇస్తలేరు. పోయి ఉద్యోగం పోతే పోయిందా, ఉద్యోగం మంది ఇచ్చే డబ్బులు 25 లక్షలు ఉన్నాయి అదన్నీ ఏంటంటే అది కూడా ఇస్తలేరు. వాళ్ళకు ఒక లెటర్ ఇస్తారు, నువ్వు తప్పుడు సర్టిఫికేట్ పెట్టినావు కాబట్టి నీకు ఉద్యోగం దొరకదు, పైసలు దొరకదు అని ఇస్తారు. ఎంఎంసీ కూడా రావడం లేదు.
అన్ఫిట్ అయినా చనిపోయినా. కాబట్టి అట్లాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఎందుకు పెట్టిండు? ఆయన 10వ తరగతి సర్టిఫికేట్ పెట్టుకోలేడా? 30 దాటిని కాబట్టి పెట్టుకోలేడు. మరి నువ్వు 40కి ఇస్తానని అప్పుడే ఒప్పుకున్నావు, మరి అప్పటి నుంచి నువ్వు ఇచ్చుంటే ఇది పెట్టేటోడు కాదు కదా అంటే ఇప్పుడు అట్లాంటి కేసులు ఎవరికి ఉన్నా 40 సంవత్సరాలు ఉండని వారికి ఆయనకి 36 ఉన్నది, 38 ఉన్నది, 40 ఉన్నది. ఆయన కనుక మరి వేరే సర్టిఫికేట్ పెట్టుండి ఉద్యోగం చేయకపోతే ఇప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్ పెట్టండి, అది 36 ఉన్నా 38 ఉన్నా అది తీసి ఉద్యోగం ఇస్తామని అన్నారు. దానివల్ల సుమారు సింగరేణిలో 600 మందికి పైన ఈ మారుపేర్ల వల్ల ఈ వయసు దాటినట్టు దీనివల్ల ఒక 600 మందికి పైన ఉద్యోగాలు వస్తాయి. మీ వాళ్ళు కూడా మన వాళ్ళు కూడా ఉండొచ్చు, వేరే బావిలో పనిచేసే వాళ్ళు మీ బంధువులు మీ తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా చెప్పండి, వాళ్ళందరి సమస్య కూడా ఇప్పుడు ఆ మారుపేర్ల వాళ్ళకి కానీ తర్వాత వీళ్ళకి కూడా పరిష్కారం అయింది. అట్లనే ఇప్పుడు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా వేరే పేరు మీద ఉండుంటే మీరు ఒక అఫిడవిట్ తీసుకొచ్చి లేదా గెజిట్ పబ్లికేషన్ చేయించుకొచ్చి ఇస్తే మీ సొంత పేరు దానిలో రాస్తారు. ఆ విధంగా ఈ మారుపేర్ల దాని మీద కూడా పరిష్కారం చేస్తామని ఒప్పుకున్నారు. కాబట్టి అట్లనే హెల్పర్స్ ట్రేడ్స్ మెన్లకు ఉన్నారు, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్స్. ఇప్పుడు ఈ ఎస్డిఎల్స్ పాత ఉన్నప్పుడు పాప ఫిట్టర్లు అయితే కొంతమంది డ్యూటీలకి సరిగ్గా రాలేదు. ఎందుకంటే ఇక ఎన్ని బండ్ల కాడికి తిరుగుతాడని ఆయన చేసినవే రిపేర్ చేయాలి. అట్లా ఉన్నది వాళ్ళకి హెల్పర్స్ కావాలని అన్నారు. దాని మీద ఒక కమిటీ చేస్తున్నారు. ఏంటంటే ఎన్ని ఎస్డిఎల్స్ ఉన్న కాడ ఎంతమంది ఎలక్ట్రీషియన్స్, ఎంత ఫిట్టర్స్ ఉండాలి, ఒక అన్ని బాయిలు తీస్తామన్నారు. జ్యూరిడిక్షన్ లెక్క ఉండాలి. ఇప్పుడు సర్దార్ ఉన్నాడు, ఆయనకు ఒక పరిధి ఉన్నది. ఒక ఓవర్మెన్ ఉన్నాడు, ఆయనకు ఒక పరిధి ఉన్నది. ఎలక్ట్రీషియన్ ఫిట్టర్కి ఆ పరిధి లేదు. ఆ పరిధి నిర్ణయించాలని చెప్తే సరే దాన్ని ఏ బాయికి ఎంతో మనకి రాతపరంగా ఇవ్వాలి. ఒట్టిగానే మేము చేసినాం, స్టడీ చేసినాం అంటే కాదు. RK7లో ఏ షిఫ్ట్లో ఎలక్ట్రీషియన్స్ ఎంతమంది, ఫిట్టర్స్ ఎంతమంది ఉండాలి. ఒకవేళ వాళ్ళు రాకపోతే వాళ్ళ ప్లేస్లో ఓటీ పెట్టాలి. కానీ ఇప్పుడు మన దగ్గర ఏం సిస్టమ్ ఉన్నది? షిఫ్ట్లో నలుగురు ఫిట్టర్లు ఉన్నారు. ఇలా నలుగురు వస్తే నలుగురిని పంపిస్తాడు, రేపు ముగ్గురు వస్తే ముగ్గురినే పంపిస్తాడు, ఇద్దరు వస్తే ఇద్దరినే పంపిస్తాడు. ఇక వీళ్ళు తెల్లారి డ్యూటీకే రారు. ఆ ఇద్దరు పోయి తిరిగి వస్తే ఆయన డ్యూటీకే రారు. అట్లా పరిస్థితి ఉండి అసలు చదువుకున్నటువంటి వాళ్ళు IT చేసిన పిల్లలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ ఫిట్టర్లు పెట్టుకోండి అంటే మొన్న ఎంతమంది పెట్టుకున్నారండి? మనము 100 మందికి పైన ఇస్తారంటే 70 మంది 60 మంది పెట్టింది అంతే. లేరా? కొన్ని వందల మంది ఉన్నారు. ఎందుకు పోతలేరు? అరే చాలా కష్టమైతే ఆ పని అని పోతలేరు. కాబట్టి వాళ్ళకి ఈ హెల్పర్ సిస్టము జ్యుడిషియల్ పరిధి పెడితే వాళ్ళు ఇది ఉంటుందని చెప్పినాం. దాని మీద కూడా కమిటీ చేసి తొందరలో పరిష్కారం చేస్తామన్నారు. ఏ మైన్కి ఎంత అనేది రాతపూర్వకంగా మనకి ఇస్తామన్నారు. అది కూడా తొందరలో ఇదైపోయింది. దాని తర్వాత మనకి క్యాడర్ స్కీములు ఉన్నాయి. ఇప్పుడు మన ఎస్డిఎల్ వాళ్ళు అడుగుతున్నారు, ఎన్ని సంవత్సరాలు ఇక్కడే ఉంటారు అంటారు. ఇట్లా క్యాడర్ స్కీములు కొన్ని ఉన్నాయి. ఈ క్యాడర్ స్కీములు అన్నీ కూడా దానికి టైం తీసుకుంటుంది, 3-4 నెలలు టైం పడుతుంది. ఈ 3-4 నెలలలో మేనేజ్మెంట్ నుంచి ఎవరెవరు ఆఫీసర్స్, యూనియన్ నుంచి కూడా ఒకరిద్దరు తీసుకొని కమిటీ పెట్టి దాని క్యాడర్ స్కీములు కూడా చేద్దామని చెప్పేసి ఇచ్చేశారు. కాబట్టి.